విధి తన పిల్లలతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో డోర్ బెల్ మోగుతుంది. వాళ్ళు నలుగురు కిందకి వస్తారు. విధి వెళ్లి డోర్ తీస్తుంది. అప్పుడు ఒక 55 సంవత్సరాల స్త్రీ లోపలికి వచ్చి విధిని హత్తుకుంటుంది. ఆమె అంటుంది, విధి నువ్వు చాలా పెద్ద దానివి అయిపోయావ్, నువ్వు మరలా ఇక్కడికి తిరిగి వస్తావని నేను అనుకోలేదు అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, మన ఇల్లు ఇక్కడ ఉన్నప్పుడు ఇవాళ కాకపోయినా ఏదొక రోజు తిరిగి రావాల్సిందే కదా ఆంటీ అని అంటుంది. తరువాత విధి ఆమెని అందరికీ పరిచయం చేస్తుంది. ఈవిడ రూప ఆంటీ ఇప్పటి నుండి మనతోనే ఉంటుంది. అప్పుడు శివి అంటుంది, మమ్మా మేము ఆమెని ఏమని పలవాలి అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, మీరు ఈమెని అమ్మమ్మ అని పలవండి అని అంటుంది. అప్పుడు రూపాగారు అంటుంది, అరె విధి తల్లి ఈ పిల్లలు ఎవరు? విధి అంటుంది, వీళ్లు నా పిల్లలే, శివి శివాయ్ అని అంటుంది. అప్పుడు ఆమె అంటుంది, నువ్వు పెళ్లి చేసుకున్నావా? అయితే అల్లుడు గారు ఎక్కడా, మీతో రాలేదా అని అంటుంది. ఆమె మాటలు విని ఆస్థా తన మనసులో అనుకుంటుంది, అరే ఇప్పుడే విధి కొంచెం శాంతపడింది, ఈవిడ మరలా ఇలా మాట్లాడుతుంది, ఇప్పుడు జ్వాలాముఖి పేలబోతుంది, దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు విధి కోపం లేకుండా ఆమెకు మామూలుగా సమాధానం చెప్పడం చూసి ఆస్థ ఆశ్చర్యపోతుంది. తరువాత విధి ఆమెకి తన పని చెప్పి తను గార్డెన్లోకి వెళుతుంది. తరువాత తన్మయ్ కొన్ని పూల మొక్కలు, కొన్ని రకాల పూల కుండీలు తీసుకుని వస్తాడు. తనని చూసి విధి అంటుంది, నువ్వు ఈ మొక్కలు తీసుకొని ఎందుకు వచ్చావ్ అని అడుగుతుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, కనిపించడం లేదా, గార్డెన్ ఎండిపోయింది, గార్డెనింగ్ చేయడానికి వచ్చాను అని అంటాడు. వాళ్ల మాటలు విని ఆస్థా వెంటనే వచ్చి తన్మయ్ చేతిలో మొక్కలు తీసుకుని అవును అవును పదండి, లేదంటే రాత్రి అయిపోతుంది అంటూ వెళుతుంది. వాళ్ళిద్దరి వైపు ఒక చూపు చూసి విధి కూడా వాళ్ల వెనకాలే వెళుతుంది. తన్మయ్ వచ్చినప్పటి నుండి శివాయ్ తనని కోపంగా చూస్తూ ఉంటాడు. అది తన్మయ్ గమనిస్తాడు. తను శివాయ్ దగ్గరకి వెళ్లి అడుగుతాడు, శివాయ్ నువ్వు ఎందుకు అలా చూస్తున్నావు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు అని అంటాడు. అప్పుడు శివాయ్ అంటాడు, అవును ప్రాబ్లమే అని అంటాడు. అప్పుడు తన్మయ్ అంటాడు, అయితే ఏంటో చెప్పు, నేను వెంటనే దూరం చేస్తాను అని అంటాడు. అప్పుడు శివాయ్ అంటాడు, ఎవరైతే మా అమ్మ చెల్లిని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తారో అలాంటి వాళ్ళు అందరూ నాకు ప్రాబ్లమే అని అంటాడు. నేను మీకు ఒక విషయం చెప్తున్నాను, మోమ్ కేవలం నా సొంతం, మీరు ఆమెని నా దగ్గర నుండి తీసుకోవడానికి ప్రయత్నించకండి. ఒకవేళ మీరు నేను చిన్నవాడిని, నేను ఏం చేయలేను అని అనుకుంటే అది మీ పొరపాటు. ఇదే మీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, మా అమ్మని ఇంప్రెస్ చేయడం ఆపండి అంటూ తన్మాయ్ వైపు చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
తన మాటలు విని తన్మయ్ అక్కడే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆస్థ అంటుంది, తన్మయ్ ఇక్కడే నిలబడటానికి వచ్చావా, వచ్చి మాకు హెల్ప్ చేయి అంటుంది. తన మాటలు విని తన్మయ్ సెన్స్లోకి వస్తాడు. తరువాత తన్మయ్ ఆస్థాతో కలిసి గార్డెన్లోకి వెళతాడు. 2 గంటల తరువాత గార్డెన్ పని అయిపోతుంది. విధి వాళ్లని ఇంట్లోకి రమ్మని చెప్తుంది. రూపా వాళ్లందరికీ భోజనం తయారు చేసి ఉంచుతుంది. తరువాత వాళ్లందరూ భోజనం చేస్తారు. విధి అంటుంది, ఆస్థా, తన్మయ్ నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. తరువాత వాళ్లు ముగ్గురు హాల్లో కూర్చుంటారు. విధి అంటుంది, నేను కొత్త కంపెనీ స్టార్ట్ చేయబోతున్నాను. నేను ఒక కంపెనీ కూడా కొన్నాను. ఆస్థా నువ్వు దానిలో మేనేజ్మెంట్ డిపార్ట్మెంటు చూసుకో అని అంటుంది. అప్పుడు ఆస్థ అంటుంది, వెయిట్ వెయిట్, నువ్వు నాతో ఏం చెప్పావ్? నీ కంపానే ఫస్ట్ మోడల్ నేనే అని చెప్పావుగా, మరి ఇప్పుడు మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ చూసుకోమని చెప్తున్నావు ఏంటి అని అంటుంది. అప్పుడు విధి ఆస్థ, నువ్వు మోడలింగ్తో పాటు బిజినెస్ కూడా చూసుకో, నువ్వు బిజినెస్ గురించే కదా చదువుకుంది, అయినా నువ్వు తర్వాత మౌమ్ డాడ్ బిజినెస్ కూడా చూసుకోవాలి, ఇప్పటి నుండే నీకు ప్రాక్టీస్ అవుతుంది అని అంటుంది. తన్మయ్ నువ్వు కంపెనీలో కొత్త ఎంప్లాయీస్ని హైర్ చేయాలి, నాకు కొంతమంది కొత్త ఎంప్లాయీస్ కావాలి అని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, మీరు ఎలా చెప్తే అలా హుకుం, మీ ఆజ్ఞ మేము ఎలా కాదనగలం అని అంటాడు. అతని మాట విని వాళ్లు ముగ్గురు నవ్వుకుంటారు. తరువాత తన్మయ్ అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోతాడు. విధి అంటుంది, ఆస్థా నువ్వు ఇంట్లోనే ఉండు, నాకు ఇప్పుడు ఒక ముఖ్యమైన పనుంది, నేను అది పూర్తి చేయాలి. రేపటి నుండి నేను కంపెనీ పనుల్లో బిజీగా ఉంటాను, నువ్వు 2-3 వారాలు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి తను తన కార్ తీసుకుని ఒక బిల్డింగ్ దగ్గరకి వస్తుంది. విధియా బిల్డింగ్లోని లిఫ్ట్ ఎక్కి 12వ ఫ్లోర్కి వెళుతుంది. తను అక్కడ ఒక ఫ్లాట్ ముందు నిలబడి డోర్ బెల్ ప్రెస్ చేయాలా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. కొద్దిసేపు అక్కడే నిలబడి తను డోర్ బెల్ ప్రెస్ చేస్తుంది. లోపలి నుండి ఒక అమ్మాయి ఇప్పుడు ఈ టైంలో ఎవరు అనుకుంటూ డోర్ తెరుస్తుంది. తను డోర్ తెరిచి చూసిన వెంటనే తను విధి నువ్వు తిరిగి వచ్చేశావా అని విధిని గట్టిగా కౌగిలించుకుంటుంది. తరువాత తను అంటుంది, నీకు ఇన్ని రోజులు తర్వాత మేము గుర్తుకు వచ్చామా, మమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావ్, నేను నీతో మాట్లాడను అని తను వెనక్కి తిరుగుతుంది. అప్పుడు విధి తన చేయి పట్టుకుని తనని తన గుండెలకి హత్తుకుంటుంది మరియు తనతో అంటుంది, సారీ యార్, నీ డోరేమోన్ తప్పు చేసింది, నన్ను క్షమించవా అని అంటుంది. అప్పుడే లోపలి నుండి ఒక అబ్బాయి రియా డోర్ తెరవడానికి ఇంతసేపా?
ఎవరితో మాట్లాడుతున్నావని అంటాడు. అప్పుడు రియా అంటుంది, విక్కీ ఒకసారి బయటకి రా, ఎవరు వచ్చారో చూడు అని అంటుంది. అప్పుడు అతను బయటకి వచ్చి చూడగానే అతను నమ్మలేకపోతాడు. అతను విధి నిజంగానే వచ్చిందా అని తన మనసులో అనుకుంటూ తరువాత ఏం మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు విధి అంటుంది, నా మీద మీకు కోపంగా ఉంది కదా అని అంటుంది. రియా అంటుంది, లేదు, నీ మీద ఎలాంటి కోపం లేదు, నువ్వు ముందు లోపలికిరా అని తనని లోపలికి తీసుకెళ్తుంది. రియా విధితో అంటుంది, విధి నీకు ఎలా తెలిసింది మేము ఇక్కడే ఉన్నాం అని? విధి అంటుంది, నా ఫ్రెండ్స్ గురించి నాకు బాగా తెలుసు, మనం చదువుకునేటప్పుడు మనం చెప్పుకున్నాం కదా మనం ఎక్కడ ఉండాలో అది గుర్తు పెట్టుకొని ఇక్కడికి వచ్చాను, మీరు ఇక్కడే ఉన్నారు అని అంటుంది. అప్పుడు రియా అంటుంది, మా డోరేమోన్కి తన ఫ్రెండ్స్ గురించి బాగా తెలుసు అని అంటుంది. అప్పుడే విక్కీ అంటాడు, తనకి తన ఫ్రెండ్స్ గురించి అంత తెలిస్తే తను మనల్ని వదిలేసి వెళ్లేది కాదు అని అంటాడు. విధి అంటుంది, విక్కీ నాకు తెలుసు నువ్వు నా మీద చాలా కోపంగా ఉన్నావ్, కానీ నాకు ఆ టైంలో ఏది అనిపిస్తే అది చేశాను, నాకు తెలుసు నేను మీ ఇద్దరితో తప్పు చేశానని, నేను మీకు చెప్పి ఉండాల్సింది, కానీ విక్కీ నా వల్ల మీరు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు. విక్కీ అంటాడు, నువ్వు అలా ఎలా అనుకుంటావ్, మనం ముగ్గురం ప్రామిస్ చేసుకున్నాం కదా ఒకరి తోడు ఒకరు వదలం అని, కాని నువ్వు మమ్మల్ని ఎందుకు వదిలి వేళ్లావ్, ఇలా ఎందుకు చేశావో చెప్పగలవా అని అంటాడు. అప్పుడు రియా అంటుంది, విక్కీ ఇంకా ఆపు, ఎందుకు కోపంగా మాట్లాడుతున్నావ్, తను వచ్చేసింది కదా, తను లేనప్పుడు ఏం మాట్లాడేవాడివి, తనని రాని నేను తనని నా గుండెలకి హత్తుకుని తనని మన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళనివ్వను అని అన్నావ్ కదా, ఇప్పుడు తను నీ ఎదురుగా ఉంది, తనని నీ గుండెలకి హత్తుకో అని అంటుంది. విక్కీ ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు విధి అంటుంది, సరియా నాకు అప్పుడు ఏ దారి కనిపించలేదు, తను నాతో చాలా కోపంగా ఉన్నాడు, కనీసం నాతో మాట్లాడటం కూడా లేదు అని అంటుంది. రియా అంటుంది, నీకు తెలుసు కదా తను అంతే, మేము ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు తను మొదట ఇక్కడ నీ రూమే రెడీ చేశాడు, దానిలో నీకు ఇష్టమైన వస్తువులు అన్నీ పెట్టాడు. డోరేమోన్ వచ్చినప్పుడు ఈ రూంలోనే ఉంటుంది అనేవాడు, ఇప్పుడు నిన్ను చూసి నాటకాలు చేస్తున్నాడు, ఇప్పుడు వెళ్ళి తనని ఒప్పించు అని అంటుంది. విధి విక్కీ రూంలోకి వెళ్లగానే విక్కీ తన బాల్కనీలో నుంచుని ఉంటాడు. విధి అంటుంది, సరే నేను వెళుతున్నాను, ఎవరికి నాతో మాట్లాడాలని లేనప్పుడు నేను ఇక్కడ ఉంది ఏం ప్రయోజనం అని వెళ్లబోతుంది. అప్పుడు విక్కీ విధి చేయి పట్టుకొని తనని తన గుండెలకు హత్తుకుంటాడు. విక్కీ అంటాడు, నువ్వు రెండోసారి మమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను అని అంటే నీ కాళ్ళు చేతులు విరక్కొట్టి నిన్ను రూంలో పడేశాను.
అర్థమైందా? రెండోసారి ఇలా ఆలోచించుకు అని అంటాడు. విక్కీ మాటలకి విధి నవ్వుతుంది. విక్కీ, నువ్వు రియా ఇంకా పెళ్లి ఎందుకు చేసుకోలేదు? నేను చెప్పాను కదా నీకు రియాకి నువ్వు అంటే ఇష్టమని. అప్పుడు విక్కీ అంటాడు, నువ్వు లేవు కదా అందుకే నేను పెళ్లి చేసుకోలేదు, ఎవరో ఒకరు డాన్స్ చేసేవాళ్లు అయినా కావాలి కదా అని అంటాడు. ఇప్పుడు నువ్వు వచ్చావ్ కదా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటాం అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, అవునా, అయితే ఇప్పుడు నేను డాన్స్ ప్రాక్టీస్ చేయాలి అనమాట, ఎందుకంటే నాకున్న ఇక్కకానొక్క ఫ్రెండ్ పెళ్లి అని అంటుంది. అప్పుడే రియా వచ్చి కాని పెళ్లి నాది కదా అని అంటుంది. విధి అంటుంది, కాని విక్కీతోనే కదా రియా నీ పెళ్లి అని అంటుంది. రియా అంటుంది, అవన్నీ నాకు తెలీదు, పెళ్లి నాది అని అంటుంది. తన మాటలకి విక్కీ విధి ఇద్దరూ నవ్వుకుంటారు. రియా అంటుంది, విధి నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావ్, మరలా నువ్వు తిరిగి వెళ్ళిపోతావా అని అంటుంది. అప్పుడు విక్కీ లేదు, తను ఎక్కడికి వెళ్ళదు, తను ఎక్కడికైనా వెళ్లాలని ప్రయత్నిస్తే తనని బంధించేద్దాం అని అంటాడు. అప్పుడు రియా అంటుంది, అవును నేను కూడా నీకు సాయం చేస్తా అని అంటుంది. విధి అంటుంది, నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇప్పుడు ఇండియాలోనే ఉంటాను, నేను డాక్టర్ని మరియు నేను ఒక ఎంటర్టైన్మెంట్ కంపెనీ స్టార్ట్ చేస్తున్నాను అని అంటుంది. అప్పుడు వాళ్ళు అంటారు, అయితే విధి ఇప్పుడు నువ్వు మాతోనే ఇక్కడే ఉండు అని అంటారు. లేదు, మీరు నాతో మా అమ్మ ఇంట్లో ఉంటారు, మనం అందరం అక్కడ కలిసి ఉందామని అంటుంది. రియా అంటుంది, అయితే విధి నువ్వు ఆంటీ ఇల్లు తిరిగి తీసుకున్నావా అని అంటుంది. అవును, ఆ ఇల్లు మా అమ్మ చివరి గుర్తు, నేను దాన్ని ఎలా పోగొట్టుకోగలను అని అంటుంది. విక్కీ అంటాడు, సరే సరే ముందు డిన్నర్ చేద్దాం పదండి అని అంటాడు. రియా అంటుంది, అవును నేను విధికి నా చేతులతో నేను తినిపిస్తాను అని అంటుంది. అప్పుడు విక్కీ అంటాడు, లేదు నేను నా చేతులతో విధికి తినిపిస్తాను అని ఇద్దరు గొడవపడుతూ ఉంటారు. విధి అంటుంది, ఇప్పుడు మీరు గొడవపడటం ఆపండి, నేను మీ ఇద్దరి చేతులతో తింటాను అని అంటుంది. తరువాత ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గరకి వెళతారు. విధి వాళ్ళిద్దరి చేతుల మీదుగా భోజనం తింటుంది. తరువాత విధి అంటుంది, మీరు ఈరోజే లగేజ్ ప్యాక్ చేసుకోండి, మనం రేపు ఉదయం ఇక్కడి నుండి బయలుదేరదాం అని అంటుంది. రియా అంటుంది, అరే నాకు ఎలా కుదురుతుంది, నాకు చాలా ఆఫీసు పని ఉంది అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, నేను నీకు సాయం చేస్తానులే, కానీ మీరు మీ గురించి ఏం చెప్పలేదు, మీ ఇద్దరూ ఏం చేస్తున్నారు అని అంటుంది. అప్పుడు రియా అంటుంది, అరే మనం అనుకున్నాం కదా మేము కూడా నీలానే డాక్టర్ అవుతాం అని, నీ అంత ఫేమస్ కాకపోయినా మేము కూడా మంచి డాక్టర్లమే అని అంటుంది. విక్కీ అంటాడు, అరే మనం టెర్రస్ మీద పనుకుందామా, మనం ముగ్గురం కలిసి మాట్లాడుకొని చాలా రోజులు అయింది, మనం చాలా మాట్లాడుకోవాలి అని అంటాడు. తరువాత ముగ్గురూ కలిసి టెర్రస్ మీద పనుకుంటారు.
విధి ఉదయం నిద్రలేచి వాళ్లని చూసి నవ్వుతూ అంటుంది, కాలం ఎలా మారిపోయింది, ముందు వీరిద్దరూ నన్ను లేపడానికి ఎంత కష్టపడేవారో ఇప్పుడు నేను వీళ్లని నిద్రలేపుతున్నాను అని అంటూ విక్కీ రియా లేవండి మనకి లేట్ అవుతుంది అని అంటుంది. వాళ్లు నిద్రలేచి అరగంటలో రెడీ అవుతారు. విధి వాళ్లని తీసుకుని తన ఇంటికి వస్తుంది. విధి ఇంటికి రాగానే శివి మమ్మ నువ్వు రాత్రి ఎందుకు ఇంటికి రాలేదు, నువ్వు ఇలా చేస్తే నాకు నీ మీద కోపం వస్తుంది అని అంటుంది. శివి మాటలు విని విక్కీ రియా బయట నిలబడి ఆశ్చర్యపోయి అలానే చూస్తూ ఉంటారు. విధి శివి తల్లి సోరీ మమ్మ ఇంక రోజూ ఇంటికి వస్తుంది అని అంటుంది. శివి విధి దగ్గర నుండి విక్కీ రియా దగ్గరకి వచ్చి తన నీలి కళ్లతో వాళ్ళు ఎవరా అని వాళ్ల వైపు చూస్తూ ఉంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే.